సిద్ధు తులసి కోసం పోలీస్ స్టేషన్కి వచ్చేసరికి పోలీసులంతా కలిసి తులసిని లాకప్లో లాఠీతో కొడుతూ ఉంటారు. ఇక అలా వాళ్ళందరూ కొడుతూ ఉంటే నేను ఏ తప్పు చేయలేదు, దయచేసి నన్ను వదిలేయండి అని చెప్పి తులసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. తులసి ఒంటి నిండా గాయాలవుతాయి. తన పెదవుల నుండి రక్తం వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడున్న ఇన్స్పెక్టర్ తులసి దగ్గరికి వస్తాడు. అక్కడున్న లేడీ కానిస్టేబుల్స్ అందరినీ కూడా అక్కడ నుండి పంపించేసి తులసి వైపు చూస్తూ, నీ పెదాల మీద లిప్స్టిక్ ఉండాలి కానీ ఇలా రక్తం ఉండకూడదు. నువ్వు ఒక్కసారి ఓకే అని చెప్పు, నీకు ఏ లోటు రాకుండా నేను చూసుకుంటాను అని చెప్పి ఆ ఇన్స్పెక్టర్ తులసితో చాలా నీచంగా మాట్లాడుతూ ఉంటే అప్పుడే అక్కడికి వచ్చిన సిద్ధు ఆ ఇన్స్పెక్టర్ మాటలన్నీ కూడా వినేసి కోపంతో ఊగిపోతూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఆ ఇన్స్పెక్టర్ బయటకు వచ్చినప్పుడు సిద్ధు ఆ ఇన్స్పెక్టర్ మీద ముసుగు వేసి అతన్ని చితక్కొడుతూ ఉంటాడు. ఇక మొత్తానికి తులసి జోలికి వచ్చిన ఆ ఇన్స్పెక్టర్ని అయితే సిద్ధు చావుగొట్టాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో తులసిని సిద్ధు ఏ విధంగా విడిపిస్తాడో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.